ఇక వచ్చిన పెద్ద మనుషులు చెప్ జరిగిన విషయం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరే నేను నా కోడలు తప్పకుండా ధర్మపీఠం దగ్గరికి వస్తాము అని మాట ఇస్తుంది. కేశవ ఇదంతా విని ఏంటమ్మా సింధూర ఇలా జరిగింది ఏంటి, మీ అమ్మ నాన్న ఫిర్యాదు చేయటం ఏంటి అనగానే నాకు అర్థం కావట్లేదు మామయ్య అని చెప్పేసి సింధూర ఆలోచిస్తూ ఉంటుంది. చంటి సింధూర దగ్గరికి వస్తాడు. వచ్చి అమ్మాయి గారు ఆ రోజు మీ అమ్మ నాన్న చెప్పినట్టు వింటే ఇదంతా జరిగేది కాదు కదా అని చెప్పేసి సింధూరని అడుగుతాడు. కేశవ సింధూర దగ్గరికి వచ్చి అమ్మ మంచుకొండ లాంటి మీ అత్తయ్యని అగ్నిగుండంలా మార్చకమ్మ, అది నీ చేతిలోనే ఉంది, రేపు ధర్మపీఠం దగ్గర జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పేసి చెంచ సింధూరకు చెప్తాడు. ఇక ధర్మయ్య ధర్మయ్య భార్య అందరూ ఊళ్ళో వాళ్ళంతా ఏం జ న్యాయం జరుగుతుంది ఈరోజు అని చెప్పేసి చాలా ఆతృతగా అందరైతే ధర్మపీఠం దగ్గరకు వచ్చి నిలబడతారు. ఇక సింధూర చెంచలం ఇద్దరు దేవుని దగ్గరికి దండం పెట్టుకొని ఒకరినొకరైతే చూసుకుంటూ ఉంటారు. రేపు ఇవాళ ఏ తీర్పు ఎలా జరుగుతుంది అని చెంచలమ్మ మనసులో అలజడైతే జరుగుతుంది. ఇక సింధూర ఏమి చెప్తుంది, ఏం జరుగుతుంది అని సింధూర కూడా చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇద్దరు కలిసి అలా దండం అయితే పెట్టుకుంటారు. ఇక చెంచలమ్మ సింధూర ఇద్దరు కలిసి కారులో ఎక్కుతుండగానే చంటి ఇలా రా అని పిలుస్తూ ఉంటుంది. నేను రచ్చబండ దగ్గరికి వెళ్తున్నాను, ఎదుర్రా చంటి అని చెప్పేసి అయితే చెంచలమ్మ చెప్తుంది. చంటి దేవునికి దండం పెట్టుకొని మా అమ్మగారికి న్యాయం జరగాలి అని చెప్పేసి అయితే చంటి ఎదురెళ్ళి వస్తాడు. మరి సింధూర దూరం అవుతుందా, ఏం జరుగుతుంది?